Hello all, welcome back to our channel Sister's Jagath. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి కేదార్ బర్త్డేనా మర్చిపోయానా? మర్చిపోవడం అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం మర్చిపోయినా వ్లాగ్ని. యాక్చువల్లీ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి గ్యాలరీ అంతా ఫుల్ అయిపోవడం, డైలీ ల్యాప్టాప్లోకి బ్యాకప్ తీసుకోవడం లేదా డిలీట్ చేయడం అన్నట్టు ఉంటుందన్నమాట పని. ఇప్పుడు అలా తవ్వకాల్లో ఈ వీడియోస్ బయటపడ్డాయి. సో మాలా ఇంట్లో సింపుల్గా చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుద్దేమో అని చెప్పేసి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ సీరియల్ రీక్యాప్ లాగా first and second birthday recap చూసేద్దామా? ఫస్ట్ బర్త్డే మా పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో జరిగింది. కేదార్ పేరుతో ఒక 100 మెంబర్స్కి అయితే అన్నదానం చేయించారు. ఆ సొసైటీ వాళ్ళు సత్కరించిన ఫోటో అనమాట ఇది. ఇంకా ఆ రోజు నైట్ ఇంట్లోనే చిన్నగా డెకరేషన్ చేసి కేక్ కటింగ్ చేయించాము. సెకండ్ బర్త్డే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాము. బట్ అదే టైంకి కేదార్కి అయితే హెల్త్ బాగాలేదనమాట. సో ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాము. అప్పుడు ఎలా సెలబ్రేట్ చేసామో అన్నది ఆల్రెడీ షార్ట్ చేశాను, ఇక్కడ డిస్క్రిప్షన్లో అయితే షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి థర్డ్ బర్త్డే అనమాట. ఇది పెద్ద సెలబ్రేషన్ ఏం కాదు, ఇంట్లోనే చిన్నగా డెకరేట్ చేసి కేదార్ ఫ్రెండ్స్ని అయితే ఇన్వైట్ చేసాము. కేదార్కి స్పైడర్ మ్యాన్ నచ్చుతుందనమాట. సో ఆ థీమ్లో డెకరేషన్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసాం ఫ్లిప్కార్ట్ నుండి. 170 అలా పడింది. సో మార్నింగ్ కేదార్ని అయితే స్కూల్కి పంపేసి మా డెకరేషన్ పనులు స్టార్ట్ చేసాము. డెకరేషన్ ఐటమ్స్ అన్నీ బాగున్నాయి కానీ బ్యాక్ డ్రాప్ కర్టన్స్ బాగా రాలేదనమాట క్వాలిటీ. సో మళ్ళీ వేరేది కొనొచ్చేసి పెడుతున్నాము. అంతా రెడీ అయ్యేప్పటికీ కేదార్ స్కూల్ నుండి ఇంటికి వచ్చేసే టైం కూడా అయిపోయింది. ఇంటికి రాగానే అన్నీ పీకేస్తాడేమో అనుకున్నాను. పాపం ఏం చేయలేదు, జస్ట్ చూసి ఏదో పార్టీ ఉంది అయితే అని చెప్పేసి ఎగ్జైట్ అయ్యాడు. ఇంకా లంచ్ చేసి కేదార్ పడుకున్నాక మేమైతే కేక్ అండ్ రిటర్న్ గిఫ్ట్స్ కోసం అయితే బయటకు వచ్చాము. ఈ థీమ్ బేస్డ్ కేక్స్ ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో కదా. కాకపోతే ఇప్పుడు అంత పెద్ద సెలబ్రేషన్ కాదు కదా, మళ్ళీ వేస్ట్ అవుతుంది అని చెప్పేసి 1 kg cake తీసుకున్నాను అండ్ స్నాక్స్ తీసుకుంటున్నా. రిటర్న్ గిఫ్ట్స్ ఏదైనా యూస్ఫుల్ ఐటమ్స్ ఇవ్వాలనిపించింది. సో విశాల్ మార్ట్ కానీ డీమార్ట్ కానీ వెళ్తే ఏదైనా స్టేషనరీ క్యూట్ క్యూట్గా దొరుకుతాయి కదా అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. డామ్స్ కంపెనీ వాళ్ళది స్టేషనరీ కిట్ ఉంది, 10 రూపీస్ 15 రూపీస్ పడింది. స్కేల్, పెన్సిల్, షార్ప్నర్, ఎరేజర్ ఉన్నాయన్నమాట. అవి ఒకటి తీసుకున్నాము. అలాగే బ్యాట్ షేప్లో ఉన్న క్యూట్ పెన్సిల్ బాక్సెస్ తీసుకున్నాము. అందరికీ సేమ్ కలర్ తీసుకున్నాము, మళ్ళీ ఆ కలర్ కావాలి ఈ కలర్ కావాలని పిల్లలందరూ కొట్టుకోకుండా ఉంటారని. మా బుడ్డోడు ఏజ్లో ఒక అబ్బాయి ఉంటాడు, సో తన కోసమేమో క్రికెట్ సెట్ లాంటివి తీసుకున్నాం, 30 రూపీస్ అలా పడింది. ఇంక పిల్లలు రాగానే ఫస్ట్ అయితే అందరికీ ఇలా క్యాప్స్ పెట్టేసి సెలబ్రేషన్స్ బిగిన్ చేసాము. పిల్లలతో పాటు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా ఒక మావయ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా హైదరాబాద్లోనే ఉంటున్నారనమాట. సో వాళ్ళని కూడా ఇన్వైట్ చేసాము. ఇంకా కేదార్ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. రోజు పెట్టని మనమే ఆ రోజు తినని చెప్పేసి కేక్ ఇస్తాం కదా.
ఇప్పుడు కేదార్కి వచ్చిన గిఫ్ట్స్ చూసేద్దామా? మా మామయ్య వాళ్ళు వచ్చేసి 2 డ్రెస్సెస్ ఇచ్చారనమాట. ఇదొకటి అండ్ సెలబ్రేషన్ అప్పుడు కేక్ కటింగ్ అప్పుడు వేసుకున్నాడు కదా ఆ డ్రెస్ ఒకటి. ఈ స్కేటింగ్ సైకిల్ వచ్చేసి మా ఓనర్స్ వాళ్ళు ఇచ్చారు. చాలా బాగుంది ఇది. హైట్ అవి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, స్ట్రాంగ్గా ఉంది. ఈ ఆర్మీ హెలికాప్టర్ ఒకటి వచ్చింది, అప్పుడే పాడైపోవడం కూడా అయిపోయింది. మా అక్క వాళ్ళేమో క్రికెట్ సెట్ ఇచ్చారు. వీడియో నచ్చిందా మరి? నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.